హాయ్, అందరికీ నమస్కారం. ఇది పరిక చెట్టు అండి. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని. చూడండి, ఇది 50స్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఆల్మోస్ట్ తెలుసండి పరిక చెట్టు అంటే. కాకపోతే ఇప్పుడు ఉన్న 30s వాళ్ళకి, 25, 30లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదండి. ఇవి వాళ్ళకంత టైం కూడా ఉండదు కదండి తెలుసుకోవడానికి. కాకపోతే ఇవి చాలా చిన్నగా ఉన్నాయండి కాయలు. మరి బలం లేక తెలీదు, మొక్క ఈ చెట్ల నీడకు ఉండడం మూలానో తెలీదు, పెరగలేదు కాయలు. కాకపోతే ఇంకా కొంచెం పెద్దగా అవుతాయండి కాయలు. ఇవి గింజతో పాటు తినేయొచ్చండి. ఇవి పండిపోయినాయి కాయలు మొత్తం ఇలా. ఇప్పుడు వీటిని ఇలా తినేయొచ్చండి. చెట్టు రేగి చెట్టు మాదిరే ఉంటుందండి. కాకపోతే వీటిని పరికకాయలు అంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కాకపోతే మా దగ్గర పరిక పండ్లు అంటారండి. ఇవి పండినాయండి. కాకపోతే కొద్దిగా పెద్దగా ఉండాలి కాయ. బాగా చిన్నగా ఉన్నాయండి. చెట్టు ఒకటి కనిపించిందండి. సరే మీ అందరికీ చూపిద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి, తెలియని వాళ్ళకి తెలియచేద్దామని. చూడండి, ఇవి ఇప్పుడు ఈ కాయలన్నింటినీ బాగా కాస్తాయి కానండి, దీనికి లేవు, ఎందుకనో ఎక్కువ లేవు కాయలు. ఎక్కడో ఒకటి ఉంది, వాటిని మీకు చూపిద్దామని కోస్తున్నానండి. చూడండి, ఇలా ఉంటాయండి కాయలు. పరిక పండ్లు అంటారండి వీటిని. మా ఏజ్ వాళ్ళకి అందరికీ తెలుస్తుందండి, 50స్లో ఉన్న వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలియదు. వీటిని ఇలా తినేయొచ్చండి, విత్తనంతో సహా నమిలేయొచ్చు. విత్తనం కూడా నమలొచ్చండి, మంచిగానే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ చూపిద్దామని చూపిస్తున్నానండి. ఓకే, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెట్టు ఇలా ఉంటుందండి, అచ్చం రేగి చెట్టు మాదిరే ఉంటుంది కానండి, ఆకు చిన్నగా ఉంటుంది. ఇది కూడా కంపేనండి, ముళ్ళు బాగుంటాయి వీటికి. కాకపోతే బాగా కాస్తాయండి కాయడం. ఇవి ఇదిగోండి, పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుందండి కాయ. ఇది అదిగోండి, అది పచ్చికాయ. అవి కలర్కి వచ్చేటప్పుడు కొంచెం పచ్చిగా ఉన్న కాయ కొంచెం రెడ్ కలర్లోకి వస్తుంది, తర్వాత బ్లాక్ వస్తుందండి కాయ. చూసారు కదండి. Okay, thank you, thank you all.